Hello all, welcome to my channel. ఈరోజు ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు అసలు బారసాలకి మా బాబుకి వచ్చిన బంగారం అంతా చిన్న షార్ట్ బిట్లో చూపిస్తాను, చూసేయండి. ఇదనమాట మా అమ్మ వాళ్ళు పెట్టిన బంగారం చైన్ అనమాట, గోల్డ్ చైన్. సో ఇది లాకెట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి లాకెట్ అనమాట. అప్రాక్సిమేట్లీ లాకెట్ 5 గ్రామ్స్ పడింది. చాలా బాగుంది కదా. చైన్ కూడా మంచి గట్టి చేత చేపించారనమాట మా మమ్మీ డాడీ. చూడండి చైన్ ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది. కావాలంటే నేను కూడా అప్పుడప్పుడు వేసుకోవచ్చు అనుకున్నాను అనమాట. చైన్ చాలా బాగుంది, సరిపోతుంది. ఇంకా పెద్ద అయిన దాకా కూడా చాలా మంచి చేత చేపించారు. ఈ రెండు వచ్చేసి వెండి మలతాడులు అనమాట. మా పెద్దమ్మ ఒకటి, మా అమ్మ ఒకటి పెట్టారనమాట. దీనికి సంబంధించి లాంగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. లాంగ్ వీడియో లింక్ ఇస్తాయి వీడియో పైన. ఇది నా ఫ్రెండ్ మహాలక్ష్మి పెట్టిన గజ్జెల కడియాలు అనమాట. భలే ఉన్నాయి కదా మువ్వల కడియాలు. ఇది మా అమ్మ వాళ్ళు చేయించారనమాట. ఇవి చూడండి ఎంత బరువు ఉన్నాయో. ఇవి కూడా కడియాలు కాళ్ళకి. మా అత్తయ్య వాళ్ళు పెట్టారనమాట, ఆంజనేయ స్వామి బిళ్ళ మెడలో కట్టడానికి ఇది ఉండాలంట డెఫినెట్గా చిన్నపిల్లలకి. అండ్ అమ్మ పెట్టిన కక్కులు ఉంగరాలు. ఇదనమాట మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేసేయండి. ఎంతమందికి గోల్డ్ చైన్ నచ్చిందో ఒక లైక్ వేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.